ఎన్టీఆర్ విగ్రహ వివాదం ముగిసింది, ధర్మ సందేహం మిగిలే ఉంది. ఏంటి సార్ ఈ మధ్య ఈ రాజకీయాలన్నీ కూడా డైవర్షన్ తీసుకుంటున్నాయి
అంటే ఏదో ఒకటి పాపులారిటీ ఇంపార్టెంట్, దానికి వివాదాలు లేదా దానికి ఏదో ఒక అంశాలు కావాలి. ఆ వివాదాలు ఆ అంశాల దిశగా ఏదో ఒకటి నడుస్తూ ఉండాలి. అందులో భాగంగానే ఇది జరిగింది అని అనుకుంటున్నాను. ఇది వివాదాన్ని చేయాల్సినటువంటి అంశం కాదు. అసలు ఎన్టీ రామారావు గారికి సంబంధించినంత వరకు ఆయన్ని ఎక్కడన్నా ఎవరన్నా వివాదం చేస్తే అది సరైనటువంటి చర్య కాదు. ఎందుకు వివాదం చెయ్యకూడదు అని అంటే, ఆయన సినిమాలో అన్ని నటనల్ని ఆయన పోషించాడు.
అన్ని. ఎస్,
ఆ నటనలు పోషించినటువంటి దాంట్లో ప్రజలకి నుంచి ఆయన విపరీతమైన ఆదరణ ఉంది. అందులో ఏదైతే ఆయన నటించాడో ఆ నటించినటువంటి విగ్రహాన్ని పెట్టుకుంటారు.
అంతే.
ఈరోజు నేను ఇక్కడ స్టూడియోలో కూర్చొని ఉన్నాను. ఈ ఫోటో తీసుకుని ఎవరన్నా ఫ్రేమ్ కట్టిస్తే అది ఫ్రేమ్ అవుతుంది. లేదా విడిగా ఓ ప్రోగ్రాంలో పాల్గొంటే అది అవుతుంది. ఇంకో దగ్గర ఉంటే నువ్వు నువ్వు అలా ఉన్నావు, నువ్వు అలా చేయటానికి లేదనేటువంటిది ఎవరికీ ఉండదు. బట్ కాకపోతే అంటే ఏదో ఒక వివాదం కావాలనేటువంటి ఉద్దేశంతో మరి రామచంద్ర యాదవ్ గారు ఆ వివాదాన్ని ఎత్తుకున్నారు. బట్ అది మీడియా ఫోకస్ కావాలి. అది ఇక
తన ఉనికిని ఒక
అది సరైంది కాదు. అసలు ఎన్టీఆర్ గారి విషయంలో ఎవరన్నా అలా మాట్లాడటం ఇంకోటి, మనల్ని ఇంతకుముందు అంతా అంటే అంతకుముందు అందరినీ కూడా తమిళ్ళనే అనేవాళ్ళు, అరవాళ్ళు తమిళ్ళనే అనేవాళ్ళు.
మరి చాలా అంశాలు ఉన్నాయి కదా, ఈ అంశాన్ని ఎందుకు లేపడం? అవునండి,
కానీ తెలుగు వాళ్ళు అని చెప్పటానికి కారణం ఏంటి? తెలుగు వాళ్ళని పిలవటానికి కారణం ఏంటి?
ఎన్టీఆర్, ఎస్,
తెలుగు రాష్ట్రానికి ఒక గుర్తింపు రావడానికి కారణం ఏంటి? తెలుగు వాళ్ళకు గుర్తింపు రావడానికి కారణం ఏంటంటే అది ఎన్టీఆర్.
ఎన్టీఆర్
సరే, ఇవన్నీ ఇప్పుడు ఆయన చరిత్ర, ఆయన హిస్టరీ గురించి ఇవన్నీ సరిగ్గా వాళ్ళ విధానం అది, వాళ్ళ నిర్ణయాలు అయ్యి ఏం చేస్తాం రాజకీయంగా.
ఆయనకి తెలిసిన విషయమేనండి, బోడే రామచంద్ర యాదవ్ గారికి కూడా తెలిసిన విషయమే కదండి. కానీ పని కట్టుకుని తక్కెళ్ళపాడు వెళ్ళి బయట ఒకటి ఉంది సార్,
వద్దు, అవసరం లేదులే.
రాజేష్ ఉన్నారు, రాజేష్ ఉన్నారు.
రాజేష్ రాజేష్ ఏంటి వివాదం సద్దుమణిగిందా?
సార్ సార్
వివాదం పెంచుతున్నారా ఏంటి? దాని వెనక రాజకీయ కోణమా?
అసలు ఆడ వివాదం ఏం లేదు సార్. తెలుగు వాళ్ళ ఆరాధ్య దైవంగా భావించే ఎన్టీ రామారావు విగ్రహాన్ని, అది కూడా కృష్ణుడి రూపంలో ఆయన వేసినటువంటి కొన్ని వందల పాత్రలు ఏవైతే ఉన్నాయో ఆ పాత్రలో ఒక పాత్రను తీసుకొని ఆ కృష్ణుడి రూపాన్ని అక్కడ ఏర్పాటు చేయాలనుకున్నామంటూ ఆ గ్రామ ప్రజలందరూ కూడా కలిసి ఆ చెరువు గట్టు మీద కృష్ణుడి రూపంలో ఎన్టీఆర్ని చూసుకుంటూ ఆ విగ్రహం అక్కడ ఉంటే ఆహ్లాదకరంగా ఊళ్ళో వచ్చే వాళ్ళకి వెళ్ళే వాళ్ళకి చాలా ఆహ్లాదకరంగా ఉంటుందన్న భావంతో గ్రామ ప్రజలందరూ కూడా మేజర్గా యాదవ్ కమ్యూనిటీ సార్, విగ్రహ ఏర్పాటుకు ముందు వచ్చిన వాళ్ళల్లో కూడా యాదవ్ కమ్యూనిటీకి సంబంధించినటువంటి వారు ఎక్కువగా ఉన్నారు. వారంతా కూడా ఎన్టీఆర్ నా రూపంలో ఊహించుకున్నారు. ఆయన వేసినటువంటి పాత్రలు, ఆయన వేసినటువంటి విభిన్న వేషధారణలు ఉన్నాయి కాబట్టి అందులో ఒక వేషధారణ, వాళ్ళకి నచ్చిన వేషధారణని ఆ కృష్ణుడి రూపంలో ఉన్నటువంటి విగ్రహాన్ని అక్కడ ఏర్పాటు చేయాలనుకున్నారు.
ఓకే
అదేవిధంగా కృష్ణుడు నిజంగా మాకు ఆ కృష్ణుడి కృష్ణుడు మాకు ఎలా ఉంటాడనేది తెలియదు కాబట్టి మేము చూసినటి వరకు, మాకు తెలిసినంత వరకు కృష్ణుడి రూపాన్ని మాకు ఇలా ఉంటది, ఇంత వేష ఈ రకమైన ఆహార్యం ఉంటుందని మేము ఎన్టీఆర్ లో చూసుకున్నాం. కాబట్టి ఆయన వేషధారణలో ఒకదాన్ని మేము చేయాలనుకున్నామని భావనలో ఏర్పాటు చేశారు. రామచంద్ర యాదవ్ వచ్చి అక్కడ వివాదం సృష్టించడం, చెలో తక్కెళ్లపాడని ఒక పిలుపునివ్వటం, ఇది రాజకీయంగా వివాదం అవుతూ కులాల మధ్య ఆ వెళ్తున్న నేపథ్యంలో, కులాల మధ్య గ్యాపులు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇక దాన్ని అక్కడ వరకు కూడా లోకల్ నాయకులు కానివ్వండి, స్థానిక ఎమ్మెల్యే, అదేవిధంగా టీడీపీ అధిష్టానం కూడా వివాదాలు అనేది ముందుకెళ్ళటం మంచిది కాదు, కులాల మధ్య ఈ రకమైన గ్యాప్ మంచిది కాదు, వాళ్ళు రాజకీయం చేయాలని చూస్తున్నారు కాబట్టి ఆ వాళ్ళ రాజకీయానికి చెక్ పెట్టే విధంగా కూడా అక్కడ కులాల మధ్య ఎలాంటి గ్యాప్ రాకుండా అందరూ కలిసికట్టుగా ఉండండి, ఆ విగ్రహాన్ని ప్రస్తుతానికి పులి స్టాప్ పెట్టండి అని చెప్పిన నేపథ్యంలో కాంస్య విగ్రహాన్ని అక్కడ అదే ప్లేస్ లో ప్రతిష్ఠించారు సార్.
ఓకే, సరే.
శ్రీకృష్ణుడి విగ్రహం కాకుండా ఎన్టీఆర్ గారి విగ్రహం డైరెక్ట్గా ఆయనదే పెట్టారు.